Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ఎంత చక్కని మాట కదండి. చాలాసార్లు మనం ఎక్కడెక్కడైతే పనిచేస్తూ ఉన్నామో, పని చేయుచున్న చోట జరుగుతున్న విషయాలు ఏంటి అంటే, అధికారులతో మన మీద చెడ్డగా చెప్పి వారికి మన మీద ఉన్న ప్రేమ లేకుండా చేసి మనకి వ్యతిరేకతలు చేయడానికి ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు నీతిగల దేవుడు, యథార్థవంతుడైన దేవుడు, సత్యమును గ్రహించిన దేవుడు, సమస్తము ఎరిగినవాడు. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే మనం చదివిన వాక్య భాగంలో బిలాము ఇశ్రాయేలు ప్రజలను శపించడానికని వచ్చి ఉన్నాడు. కానీ దేవుడు చేస్తున్న కార్యం ఏంటి అంటే, బిలాము మాట యెహోవా విననొల్లకుండెను. మీకు వ్యతిరేకంగా చెబుతున్న మాటలు యెహోవా విననొల్లకుండెను. మీ యజమానుడు అలాంటి మాటలు ఏమీ కూడా వినకుండా దేవుడే అక్కడ వారిని ఆపుతూ ఉంటాడు. అంతేకాదు, దేవుడైన యెహోవా బిలాము మాట వినకుండెను, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను. సో శత్రువు మాట వినలేదు, కానీ మిమ్మును ఆయన ప్రేమిస్తూ ఉన్నారు గనుక మీ దేవుడైన యెహోవా మీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. హల్లెలూయా. మన జీవితాల్లో ఎన్నెన్నో పరిస్థితుల గుండా మనం వెళుతూ ఉంటాం. ఆ పరిస్థితులలో మనకెన్నో ఆశీర్వాదకరమైన అంటే మన జీవితాలకి ఏదైతే మనం వద్దు కాదు అని అనుకుంటూ ఉంటామో అవి జరిగే పరిస్థితుల్లాగా కనిపిస్తూ ఉంటాయి. మనమైతే చాలా ఆందోళన పడిపోతాం, అయ్యో ఎందుకు ఇలా జరిగింది, ఏంటి పరిస్థితి అని. కానీ సర్వోన్నతుడైన దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, నేను బిలాము మాట వినననుకున్నాను, వినట్లేదు, కానీ నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నేను నిన్ను ప్రేమించడం మట్టుకు మాత్రమే కాదు, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను కాబట్టి నీ మీదకొచ్చిన శాపము, నీ మీదకొచ్చిన కీడు, నీ మీదకొచ్చిన ఆపద వాటిని నేను తొలగించి నీకు ఆశీర్వాదముగా నేను మార్చుచూ ఉన్నాను. ఏ శాపమైతే నీ మీద ఉన్నదో ఆ శాపమును నేను నీకు ఆశీర్వాదముగా చేస్తూ ఉన్నాను. ఈ దెబ్బతో వీడి పని అయిపోయింది ఇంకా అని వాళ్ళనుకుంటూ ఉంటారు. అదే దెబ్బతో దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళుతూ ఉన్నాడు. హల్లెలూయా. శత్రువు యొక్క మాటలు దేవుడేమీ వినట్లేదు. ఆయన ఎందుకు అంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకు వ్యతిరేకమైన విషయాలు ఆయన ఏమీ వినడం లేదు. అంత మాత్రమే కాకుండా ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి నీ మీద ఉన్న కష్టము, బాధ, లేకపోతే నీకున్న ఆ వ్యాధి, నీకున్న అసమాధానం, నీకున్న రోగం, నీకున్న సమస్యలు, నీకున్న కన్నీరు, నీ మీద ఉన్న శాపం, వాటన్నిటినీ కూడా ఆయన మార్చి శాపమును ఆశీర్వాదకరంగా చేశాడు. బలహీనతను స్వస్థత, ఆరోగ్యం కలిగిన వ్యక్తిగా చేశారు. అసమాధానంతో ఉన్న వారిని సమాధానంతో ఉన్నట్లుగా చేశారు. సో ఎంతో గొప్ప మార్పు ఆయన మీ జీవితంలోనే జరిగించున్నాడు. ఎందుకు అంటే ఆయన మిమ్మును ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మీ నిమిత్తమే ఆ శాపమును ఆశీర్వాదకరంగా ఆయన మార్చి ఉన్నాడు. సో ఇక మీ జీవితంలో నాకు ఆ భయం ఉంది, ఈ భయం ఉందని అనుకోకండి. ఏ శాపం మీ మీద ఉన్న దాన్ని ఆశీర్వాదంగా మార్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నజరేయుడా నీకు వందనాలు నాయన. ఈ సమయమందు తండ్రి నాయన, ఎంతమంది అయితే వారి ఆఫీసుల్లో వారు పనిచేయుచున్న చోట వారికి ఎటువంటి కష్టాలు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయో, వారి మీద ఎటువంటి నిందలేశారో, అవమానపరిచి ఉన్నారో, దేవా పై అధికారికి వీరి మీద ఎంత చెడ్డ ప్రభావమును చూపించాలని వారు ప్రయత్నం చేసినప్పటికీ నీతి న్యాయము యథార్థత కలిగిన దేవుడు కాబట్టి నాయన నా దేవా, ఆ శాపమును మీరు వారి నిమిత్తమై ఆశీర్వాదకరంగా మార్చి ఉన్నారు. నాయన, మీరు చేసిన అద్భుతమైన కార్యాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నా తండ్రి నాయన, ఎవరెవరైతే దుఃఖంలో వేదనలో ఉన్నారో వారిని ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. నాయన, వారి మీద ఉన్న శాపమును ఆశీర్వాదకరంగా మీరు మార్చారని నమ్ముతూ నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో నాయన, అటువంటి వారి జీవితంలో కూడా ప్రభువ నాయన మంచిగా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకోవడానికి నీ కృప దయచేయండి. వారికి ఉన్న దుఃఖం అంతా తీసివేసి ఆనందమును సంతోషమును మీరు ఇచ్చినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలో.